పిచ్చి పిచ్చి మాటలతో శాంతిభద్రతలకు విఘాతం కలిగిస్తే ఉపేక్షించం. ఓ తలలు నరికేస్తాం, గొంతులు కోస్తాం అనే డైలాగ్స్ సినిమాల్లోనే బాగుంటాయ్. అధికారం కోల్పోయినా వైసీపీ నాయకుల్లో మార్పు రాలేదు. అప్పుడు ఎలాంటి అరాచకాలు చేశారో ఇప్పుడు అలానే చేస్తున్నారు. ద అధికార యంత్రాంగంపై బెదిరింపులకు దిగితే చట్టప్రకారం చర్యలు. ఓ చట్టబద్ధంగా వ్యవహరించాలి కాబట్టి పద్ధతిగా మాట్లాడుతున్నాం. గత వైసీపీ పాలనలో ప్రజలు ఎన్నో ఇబ్బందులు పడ్డారు. రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గాడిలో పెడుతున్నారు. ప్రధాని శ్రీ నరేంద్ర మోదీ సహకరిస్తున్నారు. ఊ దివ్యాంగులకు పింఛన్లు, సామాజిక పింఛన్లు పెంచి ఆర్థిక భరోసా కల్పించాం. మెగా డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేశాం. ఏడాది కాలంలో రూపాయలు తొమ్మిది పాయింట్ నాలుగు లక్షల కోట్ల పెట్టుబడులను ఆకర్షించాం. బ యోగాంధ్ర గ్రామ సభలు నిర్వహించి ప్రపంచ రికార్డు సాధించాం. మరో ఇరవై ఏళ్లు వైసీపీ రాదు, రాబోదు. సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో ఉప ముఖ్యమంత్రి శ్రీ Pawan Kalyan.